జరిగింది. ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత మా అక్కడ ఎంక్వైరీ చేశారు. డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు. వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడి నుంచి కూడా మనకు ఎంక్వైరీ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈరోజు ఇందాక మేమందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడటం జరిగింది. ఓవరాల్ గా చూస్తే ఇది ఒక ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి అవుతున్నారు, బుచ్చల శివశంకర్, తాండ్రపాడు విలేజ్, కర్నూలులోనే. అతని ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్. సో ఇది కాక మనం చూసుకుంటానండి ఒకసారి ఓవరాల్ గా ఇది ఇది అన్నింటినీ కూడా మ్యాక్సిమం, ఎందుకంటే బాడీస్ అన్నీ కూడా పూర్తిగా కాలిపోయినాయి, అంటే మనం గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి పొజిషన్లో ఉన్నాయి. చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్, చాలా పానిక్ సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ని నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేదే నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి. ఒక పక్క దురదృష్టం, ఒక పక్క అదృష్టం. ఆ ఇరు ఇమీడియట్గా వాళ్ళ బాడీస్ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి. అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా four teams physical and blast analysis చేయడానికి నాలుగు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది, దానికి కాజ్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు. ఆ రెండు టీమ్స్ని కెమికల్ అనాలిసిస్కి రెండు టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి, ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్. ఆ ఇన్సూరెన్స్లో సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి, వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది. But as early as possible forensic department అంతా చాలా అలర్ట్గా ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్గా ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము. నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది. దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఆత్మలు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Driver accident జరిగిన తర్వాత తప్పించుకొని వెళ్లే సమయంలోనే ఇలా జరిగిందంటారా? అంటే డ్రైవర్ అదుపులో తీసుకున్న తర్వాత ఏం చెప్తా ఉన్నారు? అంటే రాంగ్ డ్రైవింగ్ గా వస్తున్నటువంటి టూ వీలర్ వల్ల ఇలాంటి ప్రమాదం జరుగుతుందా? ఏం చెప్తారు?
యాక్చువల్గా టూ టైప్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది, అండర్ ఇన్వెస్టిగేషన్ ఇది. అంటే ఒక డ్రైవర్ ఆల్రెడీ మాకు మా దగ్గర ఉన్న డ్రైవర్ ఏంటంటే పడుకున్న అతను spare driver. Spare driver first మా కస్టడీలోకి వచ్చారు. అతను చెప్పింది ఏంటంటే శబ్దం వచ్చింది, నన్ను వచ్చి లేపారు, నేను వెళ్ళి వెనకాతలకి వెళ్ళి ఆ గేర్ రాడ్ ఏదో సంథింగ్ రాడ్తో, యా ఎస్పీ గారు చెప్తారు ఒకసారి. ఓకే.